హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, గత 2 రోజులుగా స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు ఈ రోజు ఒక్కసారిగా భారీగా పెరుగుదలను అయితే నమోదు చేసుకున్నాయి. అయితే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈ రోజు బంగారం ధర ఎంత పెరిగిందో తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుందండి, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల గ్రాము ధర 95 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 8,815 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 950 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 88,150 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల కాసు బంగారం ధర 760 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 70,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 990 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 96,170 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే 200 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1,10,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు ఒక్కసారిగా పెరుగుదల అనేది నమోదు చేసుకున్నాయండి. 10 గ్రాములకి 950 రూపాయల పెరుగుదలను నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.